Hi friends, welcome back to my channel SM daily vlogs. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను మీ ముందుకి మంచి మనీ సేవింగ్ ఐడియా తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది చాలా సింపుల్గా ఉంటుంది, చాలా అంటే చాలా ఈజీగా కూడా ఉంటుంది, మీకు చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇది 1 గ్రామ్ గోల్డ్ కాయిన్ ఈజీగా పొదుపు చేసి కొనడం ఎలా అనే టాపిక్తో నేను ఈ వీడియో తీసుకొచ్చాను ఫ్రెండ్స్ మీ ముందుకి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైతే కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ చాలా ముఖ్యం మాకు. ఓకే ఫ్రెండ్స్, అందరికీ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం టాపిక్ వచ్చేసి 1 గ్రామ్ గోల్డ్ కాయిన్ ఎలా తీసుకోవాలి అని అనుకున్నాం కదా. మనం ఎలా పొదుపు చేసుకోవాలంటే ఇప్పుడు మనకి ఒక నెలకు వచ్చేసి 4 వారాలు కదా, అలాగే వారానికి మనం 4 రోజులు కనుక కష్టపడి మనం మనీ సేవ్ చేసామంటే మనకి 1 గ్రామ్ గోల్డ్ కాయిన్ ఈజీగా మనం కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్. అలాగే మనం వారం రోజులు కష్టపడిన అవసరం లేదు, వారంలో 4 రోజులు మీరు ఏదో ఒక రోజు కేటాయించుకొని ఒక 4 రోజులు కనుక ఒక రోజుకు చొప్పున 100 రూపాయలు కనుక మనం సేవ్ చేసుకున్నామంటే అలా ఒక వారంలో 4 రోజులు, ఒక రోజు 100 రూపాయలు, రెండో రోజు 100 రూపాయలు, మూడో రోజు 100 రూపాయలు, నాలుగు రోజులు 100 రూపాయలు, అలా వారానికి 4 రోజులు మనం సేవ్ చేసుకుంటే 400 అవుతుంది ఫ్రెండ్స్. అలాగే రెండో వారం అంతే, మూడో వారం అంతే, నాలుగో వారం అంతే. అలా మనం 4 రోజులు 4 రోజులు కనుక సేవ్ చేసుకుంటూ వెళ్ళామంటే 4 వారాలు పూర్తవుతుంది ఫ్రెండ్స్. అలాగే ఒక 1 మంత్ కూడా పూర్తయిపోతుంది. ఒక 1 మంత్కి వచ్చేసి మనం 1600 దాచి పెడుతున్నాం ఫ్రెండ్స్. అది చాలా అంటే చాలా ఈజీ కదా 1600 అంటే. అలాగే ఆ 1600 ఇలా మనం పొదుపు చేసుకుంటూ పొదుపు చేసుకుంటూ 5 నెలలు కనుక మనం కష్టపడ్డామంటే సంవత్సరం కాదు, 6 నెలలు కాదు ఫ్రెండ్స్, 5 నెలలు. ఇప్పుడు మన రేట్ వచ్చేసి దగ్గర దగ్గర ఒక 1 గ్రామ్ గోల్డ్ చాలా అంటే చాలా పెరిగిపోయింది ఫ్రెండ్స్. రేటు 8,000 దాకా నడుస్తుంది 22 క్యారెట్ గోల్డ్. అయితే ఇప్పుడు ఆ 1600 చొప్పున మనం 5 నెలలు కనుక దాచుకున్నామంటే 8,000 వస్తుంది ఫ్రెండ్స్. ఈ 8,000తో మనం ఈజీగా ఒక 1 గ్రామ్ గోల్డ్ కాయిన్ మనం ఇలా పొదుపు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా గోల్డ్ కాయిన్స్ అలా చిన్న చిన్నగా పొదుపు చేసుకుంటూ మనం పెద్దవి కనుక ఏమైనా కూడా చేయించుకోవచ్చు, మనకి ఇష్టమైనవి, మీకు లేనివి కూడా చేయించుకోవచ్చు ఫ్రెండ్స్. కనీసం ఒక 1 గ్రామ్ గోల్డ్ మన దగ్గర లేదు అనుకున్న వాళ్ళకి ఈ టిప్ చాలా అంటే చాలా అవసరం అవుతుంది ఫ్రెండ్స్. చాలా మంచి ఐడియా కూడా, నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. నేను చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ ఐడియా కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.